హలో అండి, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం ఖర్జూరం నువ్వుల లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్తో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా హెల్తీగా డైలీ ఒక్కొక్క ఉండ చొప్పున తీసుకోవచ్చండి. అలాంటి రెసిపీ ఇది. సో ఎవరైనా చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చండి. ఐరన్ ఐరన్ లోపం కానీ, కాల్షియం కానీ, లేకపోతే బ్లడ్ కానీ తక్కువగా ఉన్న వాళ్ళు తప్పకుండా, ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ ఇలాంటి డ్రై ఫ్రూట్స్తో కలిపిన ఈ లడ్డు తింటే చాలా హెల్దీ అండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాం. ముందుగా ఇక్కడ కిస్మిస్లు, పుచ్చపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, జీడిపప్పు, బాదం పప్పు, మీకు అవైలబుల్గా ఉంటే పిస్తా పప్పు కూడా మీరు తీసుకోవచ్చు, అంజూరా కూడా తీసుకోవచ్చండి. ఇలా ఈ విధ ఈ ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్లు తీసుకోండి. ఖర్జూరం వచ్చి ఒక హాఫ్ కిలో తీసుకోండి. నువ్వులు కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇక్కడ ఖర్జూరం వచ్చి నేను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. హాఫ్ కిలోకి కొంచెం క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. అలాగే ప్యాన్ తీసుకుని నేతిలో వేయించుకోవాలండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. వేసుకుని మనం ముందుగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా ముందుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. బాదం పలుకులు కానీ జీడిప జీడిపప్పులు కానీ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని బాదం పప్పుల్ని ఇలా ఈ విధంగా వేసుకుని నేతిలో వేయించేసుకుని తర్వాత జీడిపప్పులను కూడా ఇలా ఈ విధంగా వేసుకుని వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. తర్వాత మిగతా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసేసుకుని వేయించేసుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు ఇవన్నీ కూడా వేగి వేగేలా నేతిలో మనం ఇవన్నీ కూడా వేయించేసుకోవాలండి. ఇలా ఈ విధంగా బ్రౌన్ అండ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా వేయించేసుకుని ఒక ప్లేట్ తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత నువ్వులని ఇలా పొడిగానే వేయించేసుకోండి. మీరు ఫస్ట్ వేయించేసుకున్నా పర్లేదు. తర్వాత ఒక హాఫ్ పౌడర్ చేసుకుని ఒక హాఫ్ నువ్వుల్ని మీరు ఈ విధంగా వేసుకోవచ్చండి. లేదా మొత్తం అన్నీ కూడా ఇలా ఈ విధంగా వేయించేసుకోవచ్చు. నెయ్యి లేకుండా పొడిగా పొడిగా కూడా మనం ఈ విధంగా వేయించేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించేసుకుని వేగిన తర్వాత పక్కన పెట్టుకోండి. అలాగే ప్యాన్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఖర్జూరాన్ని ఇలా ముందుగానే పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. గింజలు ఉంటే అవి తీసేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలండి. తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఖర్జూరానికి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా కలిపి కలిసిపోయేలా ఇలా ఇదిగోండి ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇది గోరువెచ్చగా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఇదిగోండి ఇలా ఈ విధంగా ఉండలు చేసుకుని పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇవి కనీసం మనకి నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. డైలీ మనం పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టచ్చు. ఇదిగోండి, చాలా చక్కగా మెత్తగా పిల్లలు కూడా తినగలిగేలా. మీకు స్వీట్ ఎక్కువగా తినగలిగితే మీకు ఇంకా కొంచెం ఖర్జూరం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ క్వాంటిటీ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. ఇదిగోండి, చక్కగా మనకి ఖర్జూరం నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. సో రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు ట్రై చేయొచ్చు. ఇంతేనండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే, నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.